హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు బోటీ కర్రీ కొత్తగా ట్రై చేద్దామండి. దోసకాయ, ములక్కాయ, టమాటా వేసి కొత్తగా ట్రై చేద్దాం. ఎప్పుడు ఒకేలా తింటే బోర్ కొడుతుంది కదండి. పొయ్యి మీద కళాయిలో వాటర్ పెట్టుకోవాలండి. ఆ వాటర్ బాగా మరిగాక దాంట్లో ఈ బోటీ అంతా అందులో వేసేసేయాలండి. ఇది గెలబోటి అంటారండి దీన్ని. మామూలు బోటీ అయితే చాలా టైం పడుతుంది క్లీన్ చేసుకోవడానికి వాటికి. ఇది అలా ఏమి ఉండదు, ఈజీగా అయిపోద్ది. అలా కలిపేసుకుని మరిగే మరిగే నీళ్ళల్లో అది వేసేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకోవాలండి. పది నిమిషాల పాటు అలాగే ఉంచాలండి. పది నిమిషాల తర్వాత తీస్తే అవి గట్టిగా అయిపోయి ఉంటాయండి. అవి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అవి ఒక బౌల్లో తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఒకసారి పసుపుతో కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలు కోసేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కళాయి పెట్టుకుని ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని దోరగా వేపేసుకుందాం అండి. వాటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుని ఆ తర్వాత బోటి వేసేసుకుందాం అండి. అందులో ఉప్పు వేసుకుందాం అండి. అందులో పసుపు కూడా వేసేసి కాసేపు మూత పెట్టి ఉంచేద్దామండి. ఒక పది నిమిషాల పాటు ఉడకాలండి. తర్వాత చూద్దాం ఎలా ఉందో. అదిగోండి వాటర్ తేలిని. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకున్న వెంటనే టమాటాలు అవన్నీ వేసేసుకుందామండి. దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. దోసకాయ ముక్కలు వేసేసుకుని కాస్త మగ్గాక కారం కూడా వేసేసుకుందామండి. దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసాక కాసేపు మగ్గబెట్టాలండి ఒక పది నిమిషాలు. తర్వాత కారం వేసుకుందాం అండి. కారం వేసుకుని కొంచెం ఒక గ్లాసు గ్లాసున్నర వరకు నీళ్లు పోసుకోవాలండి. గ్రేవీగా ఉంటుందండి కూర అప్పుడు వాటర్ పోసుకుంటే. తర్వాత ములక్కాయ ముక్కలు కూడా పైన వేసుకోవాలండి. ముందుగా వేస్తే స్మాష్ అయిపోతాయి. తర్వాత మూత తీసి చూసుకుందాం అండి. ఓ పది పావు పది నిమిషాలు పావు గంట దాకా ఉడకనివ్వాలండి కూరని అలాగా. ఆ తర్వాత జీరా పౌడర్ వేసుకుందాం. ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. దీంట్లో మసాలాలు అవి వేయరండి, బాగోదండి మసాలా అది వేస్తే, వేయకుండానే బాగుంటుంది ఇది. తర్వాత కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకుందాం. కాసేపు పది నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టి ఉంచుదామండి, కొంచెం నూనె తేలేంత వరకు.
తర్వాత మూత తీసి బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. టేస్టీ అండ్ బోటి కూర రెడీ అండి. ఇది రైస్తో కాకుండా చపాతీతో కూడా చాలా బాగుంటుందండి. రైస్ అయినా చపాతీ అయినా దేంతో అయినా దీన్ని టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కానీ నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వంటలు మరిన్ని పెట్టడానికి నాకు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఇవ్వండి. Thank you.